నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పరిచయ కార్యక్రమం పాల్గొన్న ఎంపీ అభ్యర్థి మాగుంట, ఎమ్మెల్యే అభ్యర్థి ఎరిక్షన్ బాబు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు కొనకనమిట్ల మండలంలో ఎన్నికల ప్రచారం చేపట్టిన మార్కాపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా రాంబాబు. తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు పెద్దారవీడు మండలంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పాల్గొన్న మాగుంట శ్రీనివాసులు రెడ్డి, గూడూరు ఎరిక్షన్ బాబు. రంజాన్ నెల సందర్భంగా రోజా ఉన్న ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇచ్చిన దర్శి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. రాష్ట్రంలో పచ్చగాలి వీస్తుందని, ఆ గాలి తుఫానుగా మారడం ఖాయమని, ఈ తుఫానులో వైకాపా కొట్టుకుపోవడం తథ్యమని మాజీ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు మాజీ పార్లమెంట్ సభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా కార్యకర్తలు మాగుంటను పరిచయం చేసుకునేందుకు అత్యుత్సాహం చూపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబో 40 రోజుల వ్యవధిలో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో రాబోతుందని జోస్యం చెప్పారు. వైకాపా ప్రభుత్వానికి ఇక కాలం చెల్లిపోయిందని, రాష్ట్రంలో ప్రజలకు మంచి రోజులు వస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్ బాబు, పుల్లల చెరువు నాయకులు రెంటపల్లి సుబ్బారెడ్డిలతో పాటు నియోజకవర్గంలోని నాయకులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నిసార్లు కలిసినా ఒకటే చెప్తున్నారు, శ్రీనివాసరెడ్డి గారు మన ప్రభుత్వం వచ్చేసింది, మనం 150 స్థానాల పైన కూడా అధికారంలోకి వస్తున్నాం అనేది వారు నమ్మకాన్ని మీరు ఎప్పుడు కూడా అది నిరూపణ చేస్తారని మాగుంట కుటుంబం ఎప్పుడు కూడా ఆశిస్తుంటుంది. ఎర్రగొండపాలెంలో కూడా మాగుంట కుటుంబం 33 సంవత్సరాల నుంచి ప్రకాశం జిల్లాలో ప్రజాసేవలో అంకితమైన కుటుంబం అది. మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, ఆ తర్వాత భారతమ్మ గారు, తర్వాత నేను కూడా పార్లమెంట్ సభ్యులుగా ఉండి ప్రజాసేవలో మా తనయుడు కూడా రాఘవరెడ్డి కూడా సేవ చేయడం అనేది మీరందరూ కూడా చూశారు.
ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో అభివృద్ధి చెందాలని అంటే మీరందరూ కలిసికట్టుగా పనిచేసే దాని కొరకు అవకాశం అనేది వచ్చింది. మనం సాధించవలసినవి చాలా ఉన్నాయి. ఇప్పుడే ఎలక్షన్ బాబు గారు చెప్పినట్టుగా కూడా. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచించి ఒక కూటమి అనేది ఉంటే బాగుంటుంది. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారితో కూడా బీజేపీ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారితో కూడా కలిసి ఒక కూటమిగా ఏర్పడి మనం ఎన్నికల్లో ముందుకు వెళ్ళాలనేది వారు ఆలోచన రావటం అనేది మనం అందరూ కూడా ఆనందంగా స్వీకరించవలసిన విషయం. అది అందరూ కలిసి పనిచేస్తే విజయం తథ్యం. ఇక్కడ విజయం రావాలని అన్నప్పుడు ఎర్రగొండపాలెంలో ప్రతి గ్రామంలో కూడా ఒక మార్పు రావాలి, వస్తుంది, మార్పు అనేది ఏర్పడుతుంది. ఈరోజు ఇప్పుడే చూసాం మనం, వందలాది మంది వైకాపా కార్యకర్తలు నాయకులు కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం అనేది ఆనందదాయకం. వారందరినీ స్వాగతిస్తున్నాం. ఇంకా కూడా కొన్ని వేల మంది కూడా వైకాపా నుంచి మనకు వచ్చేదానికి సంసిద్ధంగా ఉన్నారనేది తెలుస్తూ ఉందన్నప్పుడు కూడా ప్రతి గ్రామంలో మనం చేయవలసిన కార్యక్రమాలు మనం చెప్పాల్సి ఉన్నాయన్నప్పుడు కూడా ఎవరైనా కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ, జనసేన పార్టీ కార్యకర్త కానీ, బీజేపీ పార్టీ కార్యకర్త కానీ మన ప్రభుత్వాన్ని అంటే కూటమి ప్రభుత్వాన్ని తీసుకుని వచ్చుకుంటే కేంద్రంలో మనకు మోడీ గారు ఉన్నారు, వారి దగ్గర నుంచి మనం నిధులు తీసుకొచ్చి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇంకా ఈ ప్రాంతాలు అభివృద్ధి చేసుకునే దానికి వీలవుతుంది.
ప్రజల నుండి వస్తున్న ఉత్సాహాన్ని చూస్తుంటే రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మళ్లీ వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమేనని మార్కాపురం నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే అన్నా రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలంలోని కాట్రగుంట, కాట్రగుంట ఎస్సీపాలెం, కుమ్మరిపల్లి, ఓబులరెడ్డిపల్లి, పేరారెడ్డిపల్లి, వెంగళపల్లి, గరివెనపెంట, పాతపాడు, పాతపాడు ఎస్సీ కాలనీ గ్రామాల్లో ఎమ్మెల్యే అన్నా రాంబాబు ఎన్నికల ప్రచార కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నా ఆయా గ్రామాల్లోని ప్రజలను అడిగి పలు సమస్యలు తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే అన్న మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీ అన్న రాంబాబును, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. కావున ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించి జగనన్న ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని కోరారు. కూటమి పేరుతో టీడీపీ నాయకులు ఎన్ని పార్టీలతో జతకట్టినా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయాన్ని ఎవరూ ఆపలేరని ఎమ్మెల్యే అన్నా ధీమా వ్యక్తం చేశారు. జగనన్న పాలనపై ప్రజల నుండి అపూర్వ ఆదరణ లభిస్తుందన్నారు. ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్న మాకు ముఖ్యమంత్రి జగనన్నకి తమ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని ప్రజలు దీవిస్తున్నారన్నారు.
పేదల సంక్షేమమే ధ్యేయంగా జగనన్న ప్రభుత్వం పాలన సాగిస్తుందని ఎమ్మెల్యే తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగనన్న తారతమ్యాలు లేకుండా కులమతాలు, పార్టీలకు అతీతంగా ప్రతి గడపలో అర్హులందరికీ వాలంటీర్ల ద్వారా పథకాలు అందుతున్నాయన్నారు. 5 ఏళ్ల పాలనలో జరిగిన అభివృద్ధిని చూసి మరోసారి వైఎస్ఆర్సీపీని గెలిపించాలని ప్రజలను కోరారు. ముందుగా ఆయా గ్రామాల్లోని పలువురు వైసీపీ నాయకులు, పలువురు వైసీపీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఎమ్మెల్యే అన్నాను ఘనంగా సన్మానించి ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ ముఖ్య నాయకులు, వైసీపీ ప్రజాప్రతినిధులు, వైసీపీ కుటుంబ సభ్యులు, కొనకనమిట్ల మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. గిద్దలూరు నియోజకవర్గంలో రోజు రోజుకు తెలుగుదేశం పార్టీ బలోపేతమవుతూ పార్టీలోకి వలసల జోరు కొనసాగుతూనే ఉంది. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో బేస్తవారిపేట మండలం జేసీ అగ్రహారం మరియు మల్లాపురం గ్రామాలకు చెందిన 150 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. టీడీపీలో చేరిన నాయకులు మాట్లాడుతూ గిద్దలూరు నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం తెలుగుదేశం హయాంలో అశోక్ రెడ్డి కృషితోనే జరిగిందని, రాబోయే ఎన్నికల్లో గిద్దలూరులో అశోక్ రెడ్డి గెలుపుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీని వీడి టీడీపీలో చేరిన వారు మరియు కంభం మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు. 3 సంవత్సరాల నుంచి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని రాజకీయ పరిస్థితిని గమనిస్తున్నానని, ఎరిక్షన్ బాబు పనితనం నన్ను ముగ్ధుణ్ణి చేస్తుందని ఒంగోలు మాజీ పార్లమెంట్ సభ్యులు మరియు ఒంగోలు పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి అన్నారు.
ఎరిక్షన్ బాబు గారి నాయకత్వం మీద నమ్మకంతో పార్టీలో చేరాలనే ఉద్దేశంతో చాలామంది పార్టీలో చేరటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇది చాలా సంతోషమైన పరిణామం. ఇది వేలాది మంది ఇప్పటికే వైకాపా నుంచి తెలుగుదేశం పార్టీకి వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎర్రగొండపాలెంలో గూడూరు ఎరిక్షన్ బాబు గారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఖచ్చితంగా వస్తుంది అనే నమ్మకంతో వారందరూ రావటం నేను చూసాం. ఇంకా కూడా చాలామంది వచ్చేదాని కొరకు సంసిద్ధంగా ఉన్నారు. ఎన్నికలు అనేది ఇంకా సమయం అనేది దాదాపు 41 రోజులు ఉన్నందువల్ల కొంత కొంత ఆలస్యంగా చేరికలు రావటం కూడా జరుగుతున్నాయి. అయినా కూడా చాలా ఆనందమైన వాతావరణం ఇది. మంచి ఒక మార్పు అనేది చూస్తూ వస్తున్నాం మారుమూల ప్రాంతాల్లో కూడా. టౌన్లో అర్బన్ ఏరియాస్లో అయితే ఎప్పుడో ఒక నెల క్రితమే ఒక మార్పు వచ్చేసింది మామూలుగా. ఇంకా మాగుంట కుటుంబం ఈ ప్రాంతాల్లో ప్రజాసేవ చేసేందుకు ఇక్కడ ఎంపీగా కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మీదట, అంటే కూటమి అభ్యర్థిగా కూడా మనం ఇక్కడ ఎంపీగా కూడా వారు నిన్ననే పేరు అనౌన్స్ చేయటం కూడా జరిగింది. ఖచ్చితంగా మీ అందరి ఆదరాభిమానాలతో ఈ ప్రాంతాల్లో ఉన్న అభివృద్ధి అనేది చూసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ప్రాంతాల్లో ఇప్పటికే చూస్తున్నాం మనం. మార్కాపురం అనేది ఒక జిల్లా అనేది కావాలనేది ఒక కోరిక ఈ ప్రాంతంలో ఉన్నవారిది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఖచ్చితంగా ఆ కార్యక్రమం కూడా జరగబోతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వెలుగొండ ప్రాజెక్ట్ అని అంటే ఇది ఇక్కడ ఉండే రైతులకు ఏంటంటే ఇది వరప్రదాయనిది. ఇది 4 సంవత్సరాల నుంచి ఎటువంటి ప్రోగ్రెస్ లేకుండా ఆగిపోయి ఉన్నది. ఒక విధంగా చెప్పాలంటే టన్నళ్ళు ఓపెనింగ్ అయిన తర్వాత ఉపయోగం లేదది. దానిని ప్యాకేజ్ అనేది ఇప్పుడు ఆర్ఆర్ ప్యాకేజ్ అనేది ఫండ్స్ రిలీజ్ అయినప్పుడే ఈ ప్రాజెక్టుని మనం ఏంటంటే కళ్ళ ముందు ఆ నీళ్ళు అనేది సాగునీరు తాగునీరు అనేది చూడగలుగుతాం.
ముస్లింలను వైఎస్ఆర్సీపీ గౌరవించి ముస్లిం కార్పొరేషన్ స్థాపించి వారి అభివృద్ధికి దోహదపడిందని దర్శి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులో గత 40 రోజుల నుంచి ఉపవాస దీక్షలు చేపట్టిన ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇచ్చి దీక్షలు విరమింపచేశారు. తొలుత దర్శి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మసీదుకు వెళ్లి అల్లా దీవెనలు తీసుకుని వాసవి కళ్యాణ మండపంలో దీక్ష చేపట్టిన ముస్లిం సోదరులకు అల్పాహారం ఇచ్చి ఉపవాస దీక్షలు విరమింపచేశారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ మాట్లాడుతూ తన కుమారుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని రాబోయే 2024 సార్వత్రిక ఎన్నికల్లో మీ పవిత్రమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం జడ్పీ చైర్మన్ వెంకాయమ్మ, బూచేపల్లి నందినిలు సోదరులకు దర్శి అసెంబ్లీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సోదరులకు స్వయంగా భోజనాలు వడ్డించారు. ఈ కార్యక్రమంలో Kurichedu MPP Bellam Koteswaramma, Suresh, ZPTC N Nagireddy, GCS convener Subbareddy, YSRCP మండల పార్టీ అధ్యక్షులు ఎన్నాభక్తుల సుబ్బయ్య, మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు ముక్తిపూడి కిరణ్ బాబు, టౌన్ అధ్యక్షులు కేవీ రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Yerragondapalem నియోజకవర్గంలో మొదటిసారిగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తామని, చంద్రబాబు నాయుడికి కానుక ఇస్తామని ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గూడూరు ఎరిక్షన్ బాబు అన్నారు.
ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి, కుంట, ఓబులక్కపల్లి గ్రామాలలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సూపర్ 6 పథకాల కార్యక్రమంలో భాగంగా ఆ గ్రామాలలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 ఏళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు, దళితులకు తీరని అన్యాయం జరిగిందని, గ్రామాలలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా అభివృద్ధి ఎక్కడ కూడా కనిపించడం లేదని, వచ్చే ఎన్నికలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని, ఈరోజు ఏ గ్రామాలలోకి వెళ్ళినా గ్రామాలలో ప్రజలు బ్రహ్మరథం పడుతూ హారతులతో స్వాగతం పలుకుతున్నారని, ఓబులక్కపల్లి గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దుగ్గంపూడి కొండారెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ వీడి 40 కుటుంబాలు, తోకపల్లి గ్రామం నుండి 12 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరిని పార్టీలోకి చేరడంతో మండల తెలుగుదేశం పార్టీ కేడర్లో నూతన ఉత్సాహం మొదలైందని, వచ్చే ఎన్నికలలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఒక ఓటు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గూడూరు ఎరిక్షన్ బాబుకు అను నాకు ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మెట్టు శ్రీనివాసరెడ్డి, మాజీ అధ్యక్షులు గొట్టం శ్రీనివాసరెడ్డి, గుమ్మ గంగరాజు, నాగేశ్వరరావు, రవి, దుగ్గెంపూడి కొండారెడ్డి తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే కఠిన చర్యలు తప్పవని త్రిపురాంతకం సిఐ సుబ్బారావు మరియు దొనకొండ ఎస్ఐ సంపత్ కుమార్ తెలిపారు. జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా దొనకొండ మండలం గంగదేవిపల్లి గ్రామంలో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా త్రిపురాంతకం సిఐ సుబ్బారావు మరియు దొనకొండ ఎస్ఐ సంపత్ కుమార్ ప్రజలతో మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికల సమయంలో అశాంతి, అసౌకర్యం కల్పిస్తే కఠిన చర్యలు తప్పవని, ఎన్నికలు సజావుగా సాగేందుకు ప్రజలందరూ సహకరించాలని వారు కోరారు. ఈ సందర్భంగా త్రిపురాంతకపురం సిఐ సుబ్బారావు మరియు ఎస్ఐ సంపత్ కుమార్ మాట్లాడుతూ రాబోయే సార్వత్రిక ఎన్నికలు ప్రశాంతంగా సజావుగా నిర్వహించేలా అందరూ సహకరించాలని కోరారు. పార్టీ ఏదైనా, నాయకులు ఎవరైనా మీ ఓట్లను ప్రశాంతంగా వేయాలంటూ ఎటువంటి అల్లర్లకు తావివ్వక ప్రజలు సహకరించాలని పదే పదే కోరారు. ఏమైనా సమస్యలు తలెత్తినప్పుడు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవలసిందిగా తెలియజేశారు. అనంతరం ప్రజలను స్వయంగా వారి వారి అభిప్రాయాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో CI Subbarao, SI Sampath Kumar, ASI Srinivasulu, writer Rajarao, head constable Ranganayakulu, police శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. వేసవి కాలంలో వడదెబ్బ బారిన పడకుండా ప్రజలు ఎక్కువగా నీటి శాతం ఉండే ఆహార పదార్థాలు తీసుకోవాలని అనుములవీడు ప్రభుత్వ వైద్యశాల అధికారి భానుకుమార్ రెడ్డి తెలిపారు.
ఇంటిలో మనం ఏవైతే జాగ్రత్తలు మనం ఇంట్లో మనం అంటే మనం ఈ ఎండబెట్ట అంటారు, సన్ స్ట్రోక్, ఇంగ్లీష్లో సన్ స్ట్రోక్, ఎండబెట్ట అంటారు. ఆ ఎండబెట్ట బారిన పడకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముఖ్యమైన జాగ్రత్తలు. నెక్స్ట్, ఒకవేళ ఏదైనా పొలం పనులకు పోయిన వాళ్ళు ఏదైనా అస్వస్థకు గురైతే, తర్వాత ఏదైనా హాస్పిటల్ పరిధిలో అంటే మన పిహెచ్సి పరిధిలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. మనం హాస్పిటల్ కంటే కూడా ముందు పాయింట్ నెంబర్ 1 మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఎక్కువ నీరున్న అంటే ఉదాహరణకి నిమ్మకాయ రసం ఇలాంటివి ఇంట్లో ఇప్పుడు ఎండాకాలం వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటారు. అంతేకాకుండా దానికి తోడు కొద్దిగా ఈ ఆహార పదార్థాలు, తినే ఆహార పదార్థాల్లో కూడా పీచు శాతం, నీరు శాతం, అంటే ఫైబర్, పీచు అంటే ఫైబర్, ఫైబర్ శాతం నీరు శాతం ఉన్న ఆహారాలు, పులుసు కూరలు లాంటివి అలాంటివి తీసుకోవటం వల్ల బెనిఫిట్ అవుతుంది. ముఖ్యంగా వేడి బార్ అంటే ఒళ్ళు ఎక్కువ వేడి చేసిందని మనం చెప్పుకుంటానే ఉంటాం. మనం మన దగ్గరకు వచ్చే వాళ్ళు ఒళ్ళు వేడి చేసిందని చెప్పుకుంటానే ఉంటాం. అలాంటి ఇబ్బందులు ఏమన్నా ఉన్నా కూడా ఇవి నివారిస్తాయి. అంటే ఒక మజ్జిగ కానీ, నిమ్మకాయ రసం కానీ, పులుసు కూరలు అంటే పీచు శాతం నీరు శాతం ఉన్న పులుసు కూరలు, ఎక్కువ మసాలా అవి వాడకుండా అవి ఇంటి వరకు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పనులకు వెళ్ళి సరే పొగాకు పనిలో లేకపోతే ఇంకొకటో శనగ పనిలో ఏదైనా పొలం పనులకు వెళ్ళినప్పుడు వాళ్ళు వీలైనంత వరకు వాళ్ళ వాళ్ళ దగ్గర ఒక మంచినీళ్ళ బాటిలో లేదంటే ఒక మజ్జిగ బాటిలో తీసుకొని వెళ్ళటం వల్ల వాళ్ళు అక్కడ ఒకవేళ ఎండబెట్ట అంటే సన్ స్ట్రోక్ తగలకుండా ఉండేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్ను డ్రగ్ ఆంధ్రగా మార్చిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని టీఎన్ఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ గౌస్ బాషా అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి పట్టణంలోకి తెలుగుదేశం పార్టీ కార్యాలయం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. నూతనంగా ఓటు వేసే అవకాశం ఉన్న ఓటర్లు ఒక్కసారి ఆలోచించుకోవాలని, రాష్ట్రంలో అన్ని కాలేజీల్లో డ్రగ్స్ సరఫరా యథేచ్ఛగా జరుగుతున్నాయని అన్నారు. ఒంగోలు రిమ్స్ కాలేజీలో మెడికల్ విద్యార్థులు పట్టపగలే గంజాయి సేవించి వీధి రౌడీలా కొట్టుకున్న సంఘటన గుర్తు చేశారు. విద్యార్థులు డ్రగ్స్ దందా పోవాలంటే రాబోయే ఎన్నికల్లో టీడీపీ గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత అధ్యక్షులు నారాయణ, ప్రధాన కార్యదర్శి కాటూరు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా మార్చడం ఈరోజు మన దురదృష్టం ఉంటుంది. ఏదైతే ఫస్ట్ ఓట్లు వచ్చిన విద్యార్థులు ఈరోజు డ్రగ్స్కి బానిసలయ్యి రోడ్డున పడ్డారు. అదేవిధంగా చూసుకుంటే రాష్ట్రంలో మెడికల్ కాలేజీలో కర్నూలు, ఒంగోలు రిమ్స్ కాలేజీలో మెడికల్ కాలేజ్ విద్యార్థులు డ్రగ్స్కి బానిస అయ్యి వీధి రౌడీల్లా ఈరోజు రోడ్డు మీద పడి ఈరోజు కొట్టుకొని గొడవలు జరగడం మనం గమనిస్తూ ఉన్నాము. ఈరోజు రాష్ట్రము గంజాయి సవరణ చేయడంలో 12వ స్థానంలో ఈరోజు ఏపీ ఉంది. టీడీపీ హయాంలో ease of doing number 1 స్థానంలో ఉన్న ఈ రాష్ట్రాన్ని నేడు గంజాయి అక్రమ రవాణాలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1గా ఉంది. బెజవాడలోని ఆశీ ట్రేడింగ్ కంపెనీ పేరుతో రవాణా చేస్తున్న 72,000 కోట్ల డ్రగ్స్ ఈరోజు సరఫరా చేయడం మనం చూస్తున్నాం. అదేవిధంగా వైజాగ్లో మనం చూసినాం 50,000 కోట్ల సంబంధించిన డ్రగ్స్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. చాక్లెట్లు బిస్కెట్లు దొరికినంత ఈజీగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ దొరుకుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఏ రోజైతే అధికారంలోకి వచ్చాడో ఆ రోజు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ విచ్చలవిడిగా తయారవడం జరిగింది. ఇంకా అదేవిధంగా చూసుకుంటే మేము చెప్పేది ఒకటే, దయచేసి విద్యార్థులు మీ ఓటుని ఒక బంగారు భవిష్యత్తుగా తీసుకొని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని వెళ్ళగొట్టాలని చెప్పి ఈ విధంగా మేము.
బాల్య వివాహాలను అరికట్టాలంటే సమాజంలో అధికారులతో పాటు తల్లిదండ్రులకు, ఆడపిల్లలకు బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలు అవగాహన కలిగి ఉండాలి అని కొమరోలు మండల అంగన్వాడీ సూపర్వైజర్ వసంత్ కుమారి విద్యార్థినులకు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం గ్రామంలో గల కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలు నివారణ చర్యలు అనే అంశంపై విద్యార్థినులకు అవగాహన సమావేశాన్ని నిర్వహించినట్లు అంగన్వాడీ సూపర్వైజర్ వసంత్ కుమారి తెలిపారు. 8వ తరగతి మరియు 9వ తరగతి విద్యార్థినులకు బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలను ఆమె వివరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బాలికలకు 18 సంవత్సరాల వయస్సు రాకముందే చేసే వివాహాన్ని బాల్య వివాహం అంటారని, బాల్య వివాహం వల్ల అమ్మాయి ఆరోగ్యంతో పాటు టెన్షన్లకు కూడా గురై చిన్న వయసులోనే అనారోగ్యాల పాలు అవుతున్నారని తెలిపారు. చిన్న వయసులోనే పెళ్లిళ్లు చేయడం వల్ల బాలికలు గర్భవతులై బిడ్డ ప్రసవించే సమయంలో రక్తహీనతకు గురై అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటారన్నారు. చిన్న వయసులో వివాహాలు చేయటం వల్ల కుటుంబ వ్యవస్థ గురించి, అత్తమామలు, భర్త మంచి చెడుల గురించి, చుట్టూ సమాజంపై అవగాహన లేక గృహహింసలకు గురవు కావడం, చిన్న వయసులోనే కుటుంబాలు విడిపోవడం జరుగుతుందని, కావున బాల్య వివాహాల వలన కలిగే అనర్థాలని మీరు కూడా ఇళ్ల వద్దకు వెళ్లి తల్లిదండ్రులకు అవగాహన కలిగించాలని చిన్నారులను కోరారు. అలాగే బాల్య వివాహాలు జరుగుతున్నట్లు ఎక్కడైనా తెలిస్తే పోలీసులు, అంగన్వాడీ వారు, తహసీల్దార్ వారు, అధికారులందరూ అక్కడికి చేరుకుని చట్టరీత్యా చర్యలు తీసుకుంటారని, తల్లిదండ్రులను అరెస్టు చేసి జైలుకు తరలిస్తారని, పెళ్లి చేసుకునే వ్యక్తిపై కూడా కేసులు ఉంటాయని తెలిపారు. ఈ అంశాలన్నీ కూడా తల్లిదండ్రులకు తెలిపి అవగాహన కలిగించాలని చిన్నారులను కోరారు. బాల్య వివాహాల పట్ల ఎలా అవగాహన కలిగి ఉన్నారో తెలుసుకోవడం కోసం వ్యాసరచన పోటీని సైతం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కస్తూరిబా విశ్వవిద్యాలయం ప్రిన్సిపల్ రోజ్ సులోచన, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు. దర్శి పట్టణానికి చెందిన జనసేన నాయకుడు షేక్ ఇర్షాద్ గుండెపోటుతో మృతి చెందిన సంఘటన శుక్రవారం రాత్రి జరిగింది. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి నగర పంచాయతీ పుచ్చలమెట్ట బజారుకు చెందిన జనసేన పార్టీ నాయకుడు షేక్ ఇర్షాద్ శుక్రవారం రాత్రి గుండెపోటుతో మృతి చెందారు. ఇర్షాద్ మృతి వార్త తెలిసిన వెంటనే పలు పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, ముస్లిం సోదరులు ఇర్షాద్ పార్థివ దేహాన్ని సందర్శించి పూలమాలలు వేసి ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. ఇర్షాద్ ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబానికి సానుభూతిని ప్రకటిస్తూ ఇర్షాద్ మృతికి సంతాపం తెలియపరిచారు. సంతాపం తెలిపిన వారిలో దర్శి నియోజకవర్గ సిపిఐ పార్టీ కార్యదర్శి మాడపాకుల రమేష్ బాబు, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షుడు జూపల్లి కోటేశ్వరరావు, ఏఐటియుసి దర్శి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి కోటంశెట్టి హనుమంతరావు, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు రాచపూడి కరుణానిధి, జనసేన పార్టీ జిల్లా నాయకులు వరికూటి నాగరాజు, ఏనుముల వెంకట సుబ్బయ్య, జనసేన పార్టీ నాయకులు, ముస్లిం సోదరులు, బంధువులు తదితరులు ఉన్నారు.
ఇది ఈరోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle.